అయితే ఒకటే మెజర్మెంట్ పైన రెండు మోడల్స్ అండి ఇవి. సంధ్య గారు ఆర్డర్ పెట్టుకున్నారు. ఒకవేళ మీరు కూడా ఇలా కస్టమైజ్డ్ చేయించుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ మా టీం ఇస్తారు. ఉక్సుల పట్టి, కాజా పట్టి అవన్నీ వేసుకోవడం కోసం కొంచెం మిగిలిపోయిన ఎక్స్ట్రా క్లాత్లు కూడా ఇస్తున్నాము. సో ఇది కూడా అంతేనండి, చాలా జాగ్రత్తగా మీ వరకు అయితే వచ్చేస్తుంది. వచ్చేసి ప్రత్యూష గారండి, హైదరాబాద్ కొండాపూర్ దగ్గర నుంచి మనకు మెజర్మెంట్ అనేది పంపించారనమాట. ఇది మీరు పేపర్ పైన కట్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఒరిజినల్ అటాచ్ చేయొచ్చు అనమాట. Hi friends, welcome to Vedha Tailors. మనకి కస్టమైజ్డ్ బ్లౌజెస్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. అయితే మనకి ఇది వచ్చేసి ప్రత్యూష గారండి, హైదరాబాద్ కొండాపూర్ దగ్గర నుంచి మనకు మెజర్మెంట్ అనేది పంపించారనమాట. అయితే ఒకటే మెజర్మెంట్కి రెండు మోడల్స్ అడిగారండి వీళ్ళు, అందుకోసం ఇదిగోండి ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. అయితే మెజర్మెంట్ ఒకటి, రెండు మోడల్స్ అడిగారు. ఒకటి వచ్చేసి బోట్ నెక్ అండి, వెనకాల షేప్ ఏం అక్కర్లేదు, నేను వచ్చిన తర్వాత నాకు నచ్చిన షేప్ కట్ చేసుకుంటానని చెప్పారు. సో వెనకాల షేప్ అయితే ఇయ్యలేదు. ఇది వచ్చి బ్యాక్ పార్ట్, ఇది మీరు పేపర్ పైన కట్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ ఒరిజినల్ అటాచ్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అడిగారండి, ఫుల్ ప్రిన్స్ కట్ అడిగారు. సో ఫ్రంట్ పార్ట్లో మెయిన్ పీస్ వచ్చేసి ఫుల్ ప్రిన్స్ కట్ వస్తుంది. అదేవిధంగా ఇదిగోండి సైడ్ పీస్ కూడా వచ్చేస్తుంది ప్రిన్స్ కట్లో. అదేవిధంగా హ్యాండ్ వచ్చేసి మీడియం హ్యాండే అడిగారండి వీళ్ళు. సో మీడియం హ్యాండ్ వీళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారంగా కటింగ్ ఇచ్చాం. అయితే హ్యాండ్స్కి మాత్రం ఇక్కడ చంక జాయింట్లు అట్లా ఏం వేయాల్సిన పని ఏం లేదండి. ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడు డైరెక్ట్ జాయింట్ లేకుండా డైరెక్ట్ కటింగ్ అయితే ఇస్తున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనకు కొంచెం ఎక్స్ట్రా పీస్ కూడా ఇస్తామన్నమాట. ఉక్సుల పట్టి, కాజా పట్టి, నడుంబెల్ కోసం కొంచెం ఎక్స్ట్రా పీస్ ఇస్తాం. ఇది వచ్చేసి ఒక మెజర్మెంట్ పైన బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. అదే విధంగా ఇది కూడా సేమ్ మెజర్మెంట్ అండి, కాకపోతే deep neck blouse, prince cut లోనే డీప్ నెక్ అడిగారు అనమాట. దానికోసం ఇదిగోండి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ లో కంప్లీట్ గా డీప్ నెక్ అనమాట. ఇది ఇదిగోండి మనకు డైరెక్ట్ క్లాత్ పైన వచ్చేస్తుంది. మీరు దీన్ని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు డైరెక్ట్, లేదు అంటే పేపర్ పైన డ్రా చేసి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా డీప్ నెక్ అండి. Back part deep neck, front part కూడా డీప్ నెక్ లోనే shape belt with prince cut అనమాట. ఇదిగోండి మనకు మెయిన్ పీస్, అదే విధంగా సైడ్ పీస్ వరకు వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకు ప్రిన్స్ కట్ లోనే షేప్ బెల్ట్ పార్ట్ కూడా మనకు రెండు పీసెస్ ఇస్తాం. అదే విధంగా ఇది వచ్చేసి హ్యాండ్ పీస్ అనమాట. హ్యాండ్ వచ్చేసి మనకు ఎల్బో హ్యాండ్ అడిగారండి వీళ్ళు. ఎల్బో హ్యాండ్ లోనే మనకి చంక దగ్గర కూడా ఏ మాత్రం జాయింట్లు లేకుండా మనం కటింగ్ అనేది ఇస్తున్నాము. మీరు దీన్ని డైరెక్ట్ పేపర్ పైన డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ దీన్ని అటాచ్ చేసుకొని కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే దీంతో పాటుగా మీరు హుక్స్ల పట్టి, కాజా పట్టి అవన్నీ వేసుకోవడం కోసం కొంచెం మిగిలిపోయిన ఎక్స్ట్రా క్లాత్లు కూడా ఇస్తున్నాము. సో ఇది కూడా అంతేనండి, చాలా జాగ్రత్తగా మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఒకటే మెజర్మెంట్ పైన రెండు మోడల్స్ అనమాట. ఒకవేళ మీరు కూడా కస్టమైజ్డ్ చేయించుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ మా vedha tailors team మీకు ఇస్తారు. ఒకవేళ లేదు మాకు మెజర్మెంట్ ప్రకారంగా పేపర్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. సో పేపర్ ప్యాటర్న్ తీసుకోవాలనుకుంటే మీరు కంప్లీట్ మెజర్మెంట్స్ ఇవ్వాల్సిన పని లేదు.
నడుము కొలత ఒక్కటి చెప్పారంటే నడుము కొలత ప్రకారంగా cross cutting, princess cutting, boat neck cutting ఈ మూడు మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్యాటర్న్స్ కూడా మీరు కావాలి అనుకుంటే సేమ్ మీరు కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ కూడా చేయొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు ఇస్తామన్నమాట. ఓకేనా? అయితే కస్టమైజ్డ్ కోసం అయితే ఒక 10 రోజుల టైం అయితే పడుతుందండి. ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకున్న నెక్స్ట్ డేనే మేము డిస్పాచ్ అయితే చేస్తాము. ఈ కస్టమైజ్డ్ వరకు వచ్చి 10 రోజుల టైం పడుతుంది కాబట్టి అది కూడా ఒకసారి మీరు గమనించుకోండి. ఇది వచ్చేసి సంధ్య గారండి, వరంగల్ నుంచి. మనకి ఒకటే మెజర్మెంట్కి రెండు బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ బ్లౌజ్లో క్రాస్ కటింగ్ అడిగారు. సో ఇది వచ్చేసి మనం డైరెక్ట్ లైనింగ్ పైన కటింగ్ అనేది ఇస్తున్నామండి. మీరు దీన్ని పెట్టేసుకొని పేపర్ పైన డ్రా చేసి పెట్టేసుకోవచ్చు, లేదు అంటే దీన్నే ఒరిజినల్ కేసి అటాచ్ చేసి మీరు బ్లౌజ్ అనేది రెడీ చేయొచ్చండి. ఇది బ్యాక్ పార్ట్లో డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అడిగారు, అందుకోసం ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మెయిన్ పీస్, తర్వాత సైడ్ పీస్ ఇస్తున్నాము. అయితే ఇది prince cut blouse back open పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవచ్చు అండి. ఒకవేళ మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలనుకుంటే ఈ బ్యాక్ పార్ట్లో క్లోజ్ ఉంటుంది, ఇది కట్ చేసుకున్నారంటే బ్యాక్ ఓపెన్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మనకి ఇక్కడ ఒక లైన్ అయితే ఇచ్చామన్నమాట. ఈ లైన్ పైన ఎగ్జాక్ట్ ఒక కుట్టు వేసేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవాలి అనుకుంటే ఈ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అట్లానే పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఈ లైన్ పక్కన ఒక పావించు గ్యాప్ వదిలేసుకొని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ పెట్టేసుకోవచ్చు. అయితే వీళ్ళు వచ్చి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అడిగారండి, కాకపోతే మనం రెండు ఆప్షన్స్ కింద మనకు ఈ కటింగ్ అనేది ఇచ్చామన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ సంబంధించి. అదేవిధంగా హ్యాండ్ కూడా వీరు ఎల్బో హ్యాండ్ అయితే అడిగిరండి. సో ఎల్బో హ్యాండ్ మీకు ఇక్కడ కటింగ్ ఇస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మనకు చంక భాగంలో ఎలాంటి జాయింట్ లేకుండా రెండు పార్ట్స్ కూడా కంప్లీట్ గా క్లోజ్గా వచ్చేస్తుంది. ఇది మీరు స్టిచ్ చేసేటప్పుడు మళ్ళీ జాయింట్ చంక పీలికలు వేసుకోవాల్సిన పని ఏం లేదు. పైపింగ్ వేసుకోవడం కోసం సపరేట్ మార్జిన్ కూడా ఇస్తున్నాం అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ అండి. డీప్ నెక్ లోనే front part full prince cut అనమాట. ఎల్బో హ్యాండ్స్, ఉక్సుల పట్టి, కాజా పట్టి, నడుం బెల్ట్ అవన్నీ కట్ చేసుకోవడం కోసం చిన్న ఎక్స్ట్రా పీస్ కూడా ఇస్తున్నాం. ఇది వచ్చేసి ఒకటి. అదే విధంగా ఇంకొక ప్యాటర్న్ కూడా వీళ్ళు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా డీప్ నెక్ అడిగారు. కాకపోతే ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. ఓకేనా? దానికోసం ఇదిగోండి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ లో పై వైపున పార్ట్ అనమాట, 3 డాట్లు వేసుకునే పార్ట్. అదే విధంగా ఇది వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ లో ఇస్తున్నాం. అదే విధంగా షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇక్కడ 2 పీసెస్ ఇస్తున్నాం అనమాట. అదే విధంగా ఎల్బో హ్యాండ్ అండి. వీళ్ళు ఎల్బో హ్యాండ్కి వచ్చేసి చెప్పినాను కదా, ఇక్కడ చంక భాగంలో ఎలాంటి జాయింట్లు లేకుండా డైరెక్ట్ గా మనం కటింగ్ అనేది ఇస్తున్నాము. మళ్ళీ మీరు చంక పీలికలు వేసుకోవాల్సిన పని ఏం లేదు. కింద కూడా మీరు పైపింగ్ వేసుకోవడం కోసం మార్జిన్ అయితే ఇస్తున్నాం. అదే విధంగా మనకు షేప్ బెల్ట్ రెండే ఇస్తున్నాం కదా, ఇంకొక 2 షేప్ బెల్ట్లు, తర్వాత ఉక్సుల పట్టి, కాజా పట్టి అవన్నీ కట్ చేసుకోవడం కోసం ఒక ఎక్స్ట్రా లైనింగ్ పీస్ చిన్న ముక్కను కూడా ఇస్తున్నాం అనమాట. అయితే ఒకటే మెజర్మెంట్ పైన 2 మోడల్స్ అండి ఇవి. ఇది వచ్చేసి మనకు సంధ్య గారు ఆర్డర్ పెట్టుకున్నారు. ఒకవేళ మీరు కూడా ఇలా కస్టమైజ్డ్ చేయించుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీకు కంప్లీట్ డీటెయిల్స్ మా టీం ఇస్తారు. ఒకవేళ కస్టమైజ్డ్ ఏం అక్కర్లేదు అనుకుంటే పేపర్ ప్యాటర్న్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. దీనికి వచ్చేసి కంప్లీట్ మెజర్మెంట్ ఇవ్వాల్సిన పని లేదు. నడుము కొలత ఒక్కటి చెప్తే చాలు, దాని ప్రకారం ప్యాటర్న్ తీసుకోవచ్చు. Cross cutting, princess cutting, boat neck cutting 3 models మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ ప్యాటర్న్ కావాలి అనుకుంటే కూడా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. అయితే ఈ కస్టమైజ్డ్కి మాత్రం ఒక 10 రోజుల టైం అయితే పడుతుందండి. రోజు 10 మాత్రమే నేను ఆర్డర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ప్యాటర్న్ అయితే వెంటనే మీకు ప్యాకింగ్ చేసి నేను డిస్పాచ్ చేస్తాను. ఇది వచ్చేసి నేను మాస్టర్ నేను కట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఒక 10 రోజుల టైం అయితే దీనికి పడుతుంది. సో ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి అండి, కూకట్పల్లి నుంచి మాధవి గారు. వీళ్ళు కూడా అంతేనండి, 2 మెజర్మెంట్స్ ఇచ్చారనమాట. So elbow hands cross cutting తోని ఇది కూడా అంతే. ఇదిగోండి మనకి ఈ విధంగా మొత్తం లైనింగ్ పైన కటింగ్ ఇస్తున్నాం, ఎక్స్ట్రా క్లాత్. ఇది కూడా అంతే మనకు ఇదిగోండి మనకు డైరెక్ట్ క్రాస్ కటింగ్ క్లాత్ పైన ఇస్తున్నాము, ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇస్తున్నాము. సో మీరు కూడా customized బ్లౌజ్ కటింగ్ చేయించుకోవాలనుకున్నా, పేపర్ ప్యాటర్న్ తీసుకోవాలనుకున్నా కంప్లీట్ డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు యూజ్ అవుతా అనుకుంటా ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? Thank you for watching.